M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులసి వైభవం, తులసి చరిత్ర మూడో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుల ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. Tulsi Charitra మూడో భాగం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ తులసి ఆవిర్భావం మూడో భాగం. నారద మునీంద్రులు ఒకనాడు భగవంతుడైనటువంటి నారాయణ ఋషిని, భగవంతుడా, పరమ పవిత్రమైన తులసీదేవి మీ భార్య ఎలా అయింది? ఆమె ఎక్కడ పుట్టింది? పూర్వజన్మంలో ఆమె ఎవరు? ఏ వంశానికి సంబంధించింది? మిమ్ము భర్తగా పొందుటకు ఏమి తపస్సు చేసింది? ఏ విధంగా వృక్షం అయింది? దయచేసి నా సందేహాలను నివృత్తి చేయండి స్వామి అని కోరాడు. అప్పుడు ఈ విధంగా చెప్పాడు. జననం, అసలు పుట్టుక ఎలాగంటే ఇది భగవంతుడైనటువంటి నారాయణ ఋషి ఇలా వర్ణించసాగాడు. దక్షసావర్ణ మనువు విష్ణు భగవాను యొక్క అంశ. ఆయన సద్గుణ సంపన్నుడు. తనను తాను భగవంతునికి అర్పించుకున్నాడు. సత్కార్యాలు చేయడంలో సుప్రసిద్ధుడు. దక్షసావర్ణి పుత్రుడు ధర్మసావర్ణి. అతడు కూడా అత్యంత గుణవంతుడు. ధర్మసావర్ణి పుత్రుడి పేరు విష్ణు సావర్ణి, ధర్మపరాయణుడు. ఆయన పుత్రుడు గొప్ప వైష్ణవ భక్తుడు రాజసావర్ణి. ఈ రాజసావర్ణి పుత్రుడు వృషధ్వజుడు, గొప్ప శివభక్తుడు. శివుడు వృషధ్వజుని ఎంత 3 దేవయుగాల వరకు ఉన్నాడు. అతన్ని తన పుత్రుల కంటే అధికంగా ప్రేమించాడు. వృషధ్వజునికి నారాయణుడు, లక్ష్మీ లేక ఇతర దేవతల పైన కొంచెం కూడా శ్రద్ధాభక్తులుండేవి కావు. ఎవరిని గౌరవించేవాడు కాదు. విష్ణు భగవాను గౌరవార్థం చేసే యజ్ఞయాగాదుల్లో లేదా పూజలో కూడా పాల్గొనేవాడు కాదు. పైగా భగవంతుని కఠోరంగా నిందించేవాడు. శివుని భయం వలన దేవతలు వృషధ్వజుని జపించలేదు. కానీ సూర్యదేవుడు కోపాన్ని ఆపుకోలేక, ఓ రాజా, నీవు కేవలం శివారాధన మాత్రమే చేస్తున్నావు, ఇతర దేవతలకు గౌరవం ఇవ్వటం లేదు. అందువలన నీవు నీ సంపదను సమృద్ధిని కోల్పోతావు అని సూర్యభగవానుడు శాపం ఇచ్చాడు. ఈ శాపం గురించి తెలిసి శివుడు కోపించాడు. త్రిశూలం ఎత్తి సూర్యుని వెనకబడ్డాడు. భయపడినటువంటి సూర్యుడు తండ్రి కశ్యపమునితో బ్రహ్మను కలిసి శరణు కోరడం కోసం బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. కానీ శివుడు అక్కడ కూడా వెనక వచ్చాడు. శివుని భయంతో బ్రహ్మ కూడా వారిద్దరిని వెంటబెట్టుకుని ఆధ్యాత్మిక లోకమైనటువంటి వైకుంఠాన్ని చేరుకున్నారు. శరణు కోరి అందరూ నారాయణునికి నమస్కరించారు. నారాయణుని స్తుతించి తమ భయానికి కారణం వివరించారు. నారాయణుడు వారితో ఇలా అన్నాడు, మీరు శివునికి భయపడవలసిన అవసరం లేదు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఆయన మనసెప్పుడు నన్నే ధ్యానిస్తూ ఉంటుంది. నిరంతరం నా ధ్యానంతో రాత్రింబవళ్ళు నిమగ్నమై ఉంటాడు శివుడు. అదే సమయంలో శివుడు అక్కడికి వచ్చాడు. ఆయన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. శివుడు అక్కడ ఉన్నటువంటి నారాయణుడికి నమస్కరించి తదుపరి బ్రహ్మకు ప్రణామం చేశాడు. సూర్యదేవుడు కశ్యపముని వినమ్రతతో శివునికి నమస్కరించాడు. శివుడు నారాయణుని కీర్తించాడు. నారాయణుడు అత్యంత సంతుష్టుడైనాడు. మీరు ఏ కారణంతో ఇక్కడికి ఏతంచారని ప్రశ్నించాడు. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు, భగవంతుడా, వృషధ్వజరాజు నాకు పరమ భక్తుడు. సూర్యుడు అతనికి శాపం ఇచ్చిన కారణంగా నాకు సూర్యునిపై కోపం వచ్చింది. రాజుపై గల ప్రేమతో సూర్యుని చంపాలనుకున్నంతలో సూర్యుడు బ్రహ్మదేవుని ఆశ్రయించాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా మీ సంరక్షణలో ఉన్నారు. మీ ఆశ్రయం పొందిన వారిని గురించి నేనేమీ మాట్లాడను. మీ స్మరణ చేసేవారు అన్ని సంకటాల నుండి విముక్తులు అవుతారు స్వామి. నా భక్తుని పరిస్థితి ఏంటి? సూర్యుని శాపం వలన సంపదను సమృద్ధిని కోల్పోయాడు అని చెప్పే అతని అడిగాడు శివుడు. అప్పుడు విష్ణు భగవానుడు ఈ విధంగా సెలవిచ్చాడు, శివ, ఇక్కడ వైకుంఠంలో అరగంట గడిచింది అనగా భూలోకంలో 21 దేవయుగాలు గడిచాయి. ఇక్కడ అరగంట గడిస్తే భూలోకంలో 21 దేవయుగాలు గడిచిపోయాయి. అందువల్ల వృషధ్వజుడు తన కష్ట సమయాన్ని అనుభవించి స్వర్గస్థుడైపోయాడు. ఆయన కుమారుడు హంసధ్వజుడు కూడా పరమపదించాడు. హంసధ్వజునికి కుశధ్వజునికి సర్వశ్రేష్ఠ గుణాలు కలిగిన పుత్రులు జన్మించారు. వారిరువురు గొప్ప విష్ణు భక్తులు. కానీ సూర్యుని శాపం వలన దురదృష్టవంతులైనారు.
వారు తమ సంపద సమృద్ధితో రాజ్యాన్ని కూడా కోల్పోయారు. ఇప్పుడు వారు లక్ష్మీదేవిని ఆరాధిస్తున్నారు. ఆమె కూడా వారి భక్తికి ప్రసన్నురాలైంది. అందువలన లక్ష్మీదేవి వారి సంతానంగా భూమిపై అవతరించడానికి అంగీకరించింది. లక్ష్మీదేవి కృప వలన ధర్మధ్వజుడు, కుశధ్వజుడు సంపదను, ఐశ్వర్యాన్ని, బలాన్ని మళ్ళా పొంది గొప్పవాళ్ళు అవుతారు. శివ, మీ భక్తుడైన వృషధ్వజుడు మరణించాడు, కావున మీరు మీ లోకానికి తిరిగి వెళ్ళండి అని చెప్పేసి శివుడితో చెప్పేటప్పటికీ శివుడు మిగిలిన దేవతలు వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ధర్మధ్వజుడు, కుశధ్వజుడు కఠోర తపస్సు, లక్ష్మీదేవి ఆరాధన చేసిన తర్వాత ఆమె కృప వల్ల తిరిగి భూలోకానికి రాజులయ్యారు. గొప్ప ఆధ్యాత్మిక గుణాలను సంపాదించుకున్నారు. ధర్మధ్వజుని వివాహము మాధవి అనేటువంటి కన్యతో జరిగింది. కొంతకాలం తర్వాత లక్ష్మీదేవి అంశతో మాధవి గర్భం దాల్చింది. ఆ శిశువు మాధవి గర్భంలో 100 దేవ సంవత్సరాల వరకు ఉండిపోయింది. దినదినము మాధవి కాంతి పెరుగుతూ వచ్చింది. కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు ఆమె అద్భుత సుందరి అయిన కన్యకు జన్మనిచ్చింది. సంపదకు నిలయమైన లక్ష్మీదేవి వారికి కన్య రూపంలో అవతరించింది. ఆ సుందర కన్య పాదంలో కలువ పూల చిహ్నాలున్నాయి. ఆమె ముఖం శరత్కాల చంద్రుని పోలి ఉంది. ఆమె కనులు వికసించిన కలువల వలె ఉన్నాయి. మొత్తం మీద ఆమె సౌందర్యం అద్వితీయమైనది, అసాధారణమైనది. సాధు పురుషులు ఆమెను తులసి అని నామకరణం చేశారు. ఆ అమ్మాయికి తులసి అని నామకరణం చేశారు. ఈ రోజుతోటి మూడో భాగం పూర్తయింది. రేపు మిగతా కథని రేపు తెలుసుకుందాం. నాలుగో భాగం ఈ తులసి యొక్క దివ్య మహిమలో నాలుగో భాగం రేపు తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.